Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మీ arch bishop doctor Joshua Daniel Chegudi, Christian Joint Action Committee జాతీయ అధ్యక్షులు. గడిచిన రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం పట్టణంలో గల పాస్టర్ అజయ్ బాబు ఇంటికి కొంతమంది ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్ నుండి వచ్చాము, మీ మీద ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని చెప్పి తన ఇంట్లోనికి అక్రమంగా దౌర్జన్యంగా దుమ్మిగా జొరబడి పాస్టర్ అజయ్ బాబు గారిని బలవంతంగా లాక్కొని పోలీస్ జీపులు ఎక్కించుకొని పారిపోయారు. ఇలా జరగటానికి కారణం ఏమిటంటే, తెలుగు రెండు రాష్ట్రాలలో పగడాల ప్రవీణ్ కుమార్ గారి హత్య విషయమై స్వచ్ఛందంగా తీవ్రంగా స్పందించారు. ఇలాంటి తరుణంలో ఈ టాపిక్ను డైవర్ట్ చేయడానికి, దీనిని చల్లార్చడానికి చేసే ప్రయత్నం కూడా ఉండొచ్చు అనేది మన అందరి అభిప్రాయం. కాబట్టి ఈ విషయం మీద ఎవరు భయపడొద్దు, కంగారు పడవద్దు. మనం చేసే నిరసన శాంతియుత ధర్నాల్లో, ర్యాలీల్లో, దీక్షల్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారి హత్యతో పాటు పాస్టర్ అజయ్ బాబు గారి విషయం కూడా మనం నినాదిద్దాం. ఆ విషయమై ప్రభుత్వాలు స్పందించులాగన. ఇకపోతే పాస్టర్ అజయ్ బాబు విషయమై ఈరోజు నేను ఆదివారం రోజు ఖమ్మం జిల్లా గౌరవ జడ్జి చీఫ్ ఆఫీసర్ వారితో ఫోన్లో మాట్లాడి, ఇలా పాస్టర్ అజయ్ బాబుని రాత్రి సివిల్ డ్రెస్లో వచ్చి అక్రమంగా పోలీసు వారు అని చెప్పి కిడ్నాప్ చేశారు, ఆయనకు ప్రాణహాని ఉంది, ఇప్పుడు గతంలో ఆయన చంపుతామని కొంతమంది మతోన్మాదులు అన్నారు, ఇప్పుడు వీళ్ళు పోలీసు వారే అని ఆయన కిడ్నాప్ చేశారు. ఒకవేళ పోలీసు వారైతే మతోన్మాదులకు అప్పచెప్పి ఆయన చంపించే ప్రమాదం ఉందండి, మరి రాష్ట్రం అంతా ఇలా అవుతుందని చెప్పినప్పుడు గౌరవ ఖమ్మం జిల్లా జడ్జి చీఫ్ ఆఫీసర్ వారు చాలా పాజిటివ్గా స్పందించి, సార్ ఈరోజు సెలవు కదా, నేను గౌరవ జడ్జి గారి దృష్టికి తీసుకువెళ్తాను, రేపు మీరు ఖమ్మం జిల్లా కోర్టు దగ్గర రండి, జడ్జి గారిని కల్పిస్తాను, మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, జడ్జి గారికి మీ ఆవేదన తెలియజేయండి, జడ్జి గారు న్యాయం చేస్తారు అని వారు చెప్పడం జరిగింది. కాబట్టి రేపు ఖమ్మం జిల్లా జడ్జి గారి ఆ ఛాంబర్కి వెళ్ళడానికి సిద్ధపడాలని కూడా ప్రభు పేరట కోరుతున్నాం. అలాగే ఈ విషయమే రాత్రి నేను ఉప్పల సీఏ గారితో మాట్లాడితే హైదరాబాద్ సిటీ పోలీసులు తీసుకెళ్లి ఉండొచ్చని చెప్పారు. మరి ఆ పాస్టర్ అజయ్ బాబుకి ఏ ప్రాణ నష్టం జరిగినా, ఆయన కనిపించకపోయినా దీనికి ప్రధాన కుట్రదారులు ఖమ్మం అర్బన్ పోలీసు వారు, అలాగే హమారా ప్రసాదు, అలాగే కరుణాకర్ సుగ్గున, రాధా మనోహర్ దాసు, లలిత్ కుమార్, చాట్లపల్లి కళ్యాణ్, ఇంకా ఇలాంటి వీళ్ళు అనకుండా సంస్థలేనని మేము చెబుతున్నాం. ఈ విషయమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు పాస్టర్లందరూ రేపు అందరూ శాంతియుతంగా రోడ్లెక్కి పాస్టర్ అజయ్ బాబు ఎక్కడున్నాడో మనకు చూపించాలి, తెలియజేయాలి. అంత మాత్రమే కాదు, రేపు తెలంగాణ రాష్ట్ర గౌరవ హైకోర్టులో హేబియస్ కార్పస్లో కేసు వేయబోతున్నాం. ఎందుకంటే ఇలా అక్రమంగా కిడ్నాప్ చేయటం పోలీసు వారు కిడ్నాప్ కిందకే వస్తుంది. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, కిడ్నాప్ కేసు నమోదు చేయాలి. అంతేకాకుండా గౌరవ హైకోర్టు వారు తీవ్రంగా తీసుకుంటారు. ఎందుకంటే ఏ నోటీసు లేకుండా ఏ వ్యక్తిని కూడా ఏడు సంవత్సరాల కేసు అయినా ఏ కేసు అయినా అరెస్ట్ చేయకూడదని గౌరవ సుప్రీంకోర్టు వారు ఎన్నోసార్లు చెప్పారు. ఒకవేళ అక్రమంగా అరెస్ట్ చేస్తే ఆ ఎఫ్ఐఆర్ కూడా చెల్లదని చెప్పారు. గతంలో ఆకివీడు ఎస్ఐ గారు forty one A C R P C notice ఇవ్వకుండా అరెస్ట్ చేసినందుకు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు అతని శిక్ష విధించింది. దానిని ఆ శిక్షను ఆ ఎస్ఐ గారు సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే శిక్షను తగ్గించింది, కానీ శిక్ష మాత్రం క్యాన్సిల్ చేయాల. కాబట్టి ఈ విషయం మీద మనం న్యాయస్థానాలను ఆశ్రయిద్దాం. అలాగే మనమందరం కూడా ఎప్పుడైనా ఎవరైనా మనల్ని కిడ్నాప్ చేస్తే అక్కడున్న మండల జడ్జి వారిని కానీ జిల్లా జడ్జి వారిని కానీ మనం సంప్రదించి వారికి కనుక మనం ఫిర్యాదు రాత్రి ఏ టైంలో చేయొచ్చు. ఈ విషయం మీద దృష్టి పెట్టాలని కోరుతూ ఎవరు భయపడొద్దు. ఖచ్చితంగా గౌరవ ఖమ్మం జిల్లా జడ్జి గారు మనకి న్యాయం చేస్తారు. అలాగే గౌరవ ఖమ్మం జిల్లా సిపి వారు కూడా న్యాయం చేస్తారు. మరి గౌరవ హైదరాబాద్ సిపి గారు కూడా మనకు న్యాయం చేస్తారు. ఇంతకు మించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన పక్షాన న్యాయం చేస్తుందని నేను తెలియజేస్తూ, రేపటి నుండి హైదరాబాద్లో కూడా శాంతియుత నిరసన ధర్నా ర్యాలీలు అన్ని పోలీస్ స్టేషన్ల ముందుకి మనం వెళ్ళి చేయాలని, పాస్టర్ అజయ్ బాబును చూపించే విధంగా నినాదించాలని కూడా కోరుకుంటూ, అలాగే పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి విషయాన్ని డైవర్ట్ చేయడానికి కూడా జరిగిన కుట్ర కూడా అయి ఉండొచ్చని ప్రజలందరూ భావిస్తున్నారు. కాబట్టి మనం న్యాయబద్ధంగా రెండు కేసులలో మనకు న్యాయం జరిగే విధంగా శాంతియుతంగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ నష్టం లేకుండా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.